దేవుడి పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ పునరుత్థాన దినాన మీ అందరికీ శుభములు తెలియచేస్తున్నాం. అందరికీ ప్రేస్తలండి. బాగున్నారా? దేవుని స్తుతిస్తున్నారా? దేవుణ్ణి ఆరాధిస్తున్నారా? దేవుణ్ణి మహిమపరుస్తున్నారా? ఈ దినాన palm sunday గురించి మనము తెలుసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో మార్కు సువార్త పదకొండో అధ్యాయంలో చూసినట్లయితే, వారు యెరూషలేమునకు సమీపించి ఒలివల కొండ దగ్గరున్న బెత్పేగే బేతనియా అను గ్రామమునకు వచ్చినప్పుడు ఆయన తన శిష్యుల్లో ఇద్దరిని చూచి, మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, అందులో మీరు ప్రవేశింపగానే కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల కనబడును, దాని మీద ఏ మనుష్యుడును ఎప్పుడునూ కూర్చుండలేదు, దానిని విప్పి తోలుకుని రండి. ఎవడైనను మీరెందుకు ఇలాగు చేయుచున్నారని మిమ్మును అడిగిన ఎడల అది ప్రభువునకు కావలసినదని చెప్పుడి. తక్షణమే అతడు దాన్ని ఇక్కడికి తోలి పంపునని చెప్పి వారిని పంపెను. వారు వెళ్ళగా వీధిలో ఇంటి బయట తలవాకిట కట్టబడి ఉన్న గాడిద పిల్ల ఒకటి వారికి కనబడెను. దానిని విప్పుచుండగా అక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు, మీరేమి చేయుచున్నారు? గాడిద పిల్లను ఎందుకు విప్పుచున్నారని వారిని అడిగెను. అందుకు శిష్యులు యేసు ఆజ్ఞాపించినట్లు వారితో చెప్పగా వారు పోనిచ్చిరి. ఈ వాక్య భాగంలో చూసినట్లయితే యెరూషలేమునకు సమీపంగా ఉన్న ఒలివల కొండ దగ్గర బెత్పేగే బేతనియాను గ్రామమునకు శిష్యులతో యేసు ప్రభు ప్రయాణిస్తుండగా ఇద్దరు శిష్యులను పిలిచి, మీరు ఎదుట గ్రామానికి వెళ్ళి అక్కడ కట్టబడిన ఒక గాడిద ఉంటుంది, ఆ గాడిద పిల్లను విప్పి తీసుకుని రండి అని చెప్పగానే ఆ ఇద్దరు శిష్యులు వెళ్ళి విప్పుచుండగా అక్కడుంటున్నాం కొంతమంది ఇది ఎందుకు విప్పుచున్నామని అడిగితే ఇది ప్రభువుకు కావలసి ఉన్నది అని చెప్పగానే వారు ఏ విధంగా దాన్ని వదిలి వారితో పంపించారో దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుడు ఏర్పరచుకున్నది, దేవుడు ఎన్నుకున్నది ఏదైనా దేవుని సొత్తుగా మార్చబడుతుంది. అక్కడ కొన్ని దినాల నుండి కొన్ని సంవత్సరాలు కావచ్చు కట్టబడిన ఆ గాడిద మరి అక్కడ యజమాని దగ్గర బంధింపబడి ఉంది. దాన్ని విప్పడానికే యేసు ప్రభు ఆ మార్గాన వెళ్ళి ఉండవచ్చు. ఈ లోకంలో మరి ఆ కట్టబడిన గాడిదకు దేవుడు విడుదలనిచ్చినట్లు ఇది నానా ఎంతమంది మరి ఆయా కట్లతో బంధకాలతో ఉంటున్నారు.
వారి కట్లు వారి బంధకాలు కూడా దేవుడు విడిపించాలని కోరుతున్నాను. ఎందుకంటే దేవుడు ప్రతి కాడి మ్రాను మేకును విరిచివేసే దేవుడు, ఇనుప గడియలు ఇత్తడి గోడలు తుత్తినీలుగా చేసే దేవుడు. నడుము వంగిన స్త్రీ కొన్ని సంవత్సరాలు అంటే పద్దెనిమిది సంవత్సరాల వరకు తను సాతాను కట్లతో, సాతాను బంధకాలతో తను దేవుని సన్నిధికి వస్తూ కూడా విడుదల లేక ఉన్నప్పుడు దేవుడు తన దగ్గరికి వెళ్ళి ఏ విధంగా తనను విడిపించాడో, తనకుంటున్న బంధకాలు, తనకుంటున్న ఆటంకాల నుండి ఏ విధంగా విడుదలనిచ్చిండో, ఇది నాన్న నీకు కూడా విడుదల కలుగునుగాక, నీకు కూడా స్వస్థత కలుగునుగాక. ఆ గాడిద పిల్లను విడిపించిన దేవుడు, కనాను స్త్రీని విడిపించిన దేవుడు, మరి నడుము వంగిన స్త్రీని విడిపించిన దేవుడు ఇది నాన్న నీకు కూడా విడుదల కలుగునుగాక. పదో వచనము చదువుకున్నాం, తొమ్మిదో వచనం చదువుకున్నాం. మరియు ముందు వెళ్ళుచుండిన వారు వెనుక వచ్చుచున్న వారును జయము ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడునుగాక. వచ్చుచున్న మన తండ్రి అయిన దావీదు రాజ్యము స్తుతింపబడునుగాక. సర్వోన్నతమైన స్థలంలో జయమను కేకలు వేస్తూ యేసు ప్రభును ఆ గాడిద మీద కూర్చోబెట్టి ఊరేగిస్తూ బట్టలు పరుస్తూ యేసు ప్రభును స్తుతిస్తూ అనేక పాటలు పాడుతూ ఆర్భాటంతో దేవుని మహిమపరిచారు. ప్రభు పేరిట వచ్చేవాడు స్తుతింపబడునుగాకని యెరూషలేము వాసులందరూ మరి రోడ్డు పొడుగున బట్టలు పరిచి దేవుని ఏ విధంగా స్తుతించాడో, దేవుని ఏ విధంగా ఆరాధించారో, ఆ గాడిద పిల్లపై యేసు ప్రభు ఊరేగుచుండగా ప్రజలంతా సంతోషంతో ఆర్భాటాలతో మరి ఏ విధంగా ఆ గ్రామమంతా సందడితో దేవుణ్ణి ఆరాధించి విడుదల పొందారు, విమోచన పొందారు. ఇది నాన్న ఏ కట్లతో ఏ బంధకాలతో ఉంటున్నావో దేవుడు నీకు ఆ కట్ల నుండి విడుదలనిచ్చునుగాక, నీకు విమోచన కలిగించునుగాక. ఇది నాన్న ఎంతమంది చూస్తున్నారు, వారి కుటుంబంలో ఎన్ని ఆటంకాలు ఉన్నాయో ఆ కట్లు కూడా విప్పబడునుగాక, అవన్నీ పటాపంచలైపోనుగాక. సేనా దయ్యం పట్టిన వ్యక్తిని ఏ విధంగా దేవుడు స్వస్థపరిచాడో, విడిపించాడో, కనాను స్త్రీ తన కుమార్తెని ఏ విధంగా విడిపించాడు. ఏ కట్లు నిన్ను బాధిస్తున్నాయో, ఏ బంధకాలు నిన్ను బాధిస్తున్నాయో, తెలియబడని కట్లతో, తెలియబడని అంధకార బంధకాల్లో ఎంతమంది బంధించినా దేవుడు విడిపిస్తాడు. గా కట్టబడిన గాడిద కట్లు విడిపించిన దేవుడు ఇది నాన్న నిన్ను విడిపిస్తాడని నమ్ము, నీకు విడుదలనిస్తాడని నమ్ము. ఏ బంధకాలు తెలియబడని బంధకాలు, మానసికంగా, శారీరకంగా, ఆధ్యాత్మిక బంధకాల్లో ఎన్ని కట్లతో ఉంటున్నావో ఇది నాన్న దేవుడు నిన్ను విడిపిస్తాడు, నీకు రక్షణ.